మనసున ఉన్నది చెప్పేది కాదని Part thirty one రచన మీనా కుమారి గారు. అమెరికా హాస్పిటల్లో అమర్నాథ్ గారు అజయ్ని పరీక్ష చేస్తున్నారు. అజయ్ ఎప్పటిలాగానే ఉన్నాడు, మార్పేమీ లేదు అని గ్రహించి, ఏమైంది, ఎందుకలా కంగారు పడ్డారు మీ కుటుంబ సభ్యులు అన్నారు అమర్నాథ్ గారు. అమల మాట్లాడుతూ, ఆయన ఆయన అమ్మ అంటూ కలవరించారు సార్, నేను విన్నాను అన్నది అమల బాధపడుతూ. సంజయ్ భార్య సృజన మాట్లాడుతూ, నేను కూడా అక్కడే ఉన్నాను సార్, అమ్మ అంటూ అన్నారు బావగారు అన్నది సృజన. అవునా అంటూ అమర్నాథ్ గారు, పేషెంట్ ప్రస్తుతానికి కోమాలోనే ఉన్నాడు, మీరు మాట్లాడారు అని చెప్తున్నారు అంటూ అజయ్కి కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి సెలైన్ మార్చమని నర్స్కి చెప్పి బయటకు వచ్చారు అమర్నాథ్. సంజయ్ అమర్నాథ్ గారి దగ్గరకు వెళ్ళాడు. డాక్టర్, ఏమిటిది, అన్నయ్య అమ్మ అంటూ కలవరించాడు అంటున్నారు, నిజమే అంటారా అంటూ కంగారుగా, ఒక రకమైన ఆనందంగా, మరొక రకమైన భయంతో ప్రశ్నించాడు. డాక్టర్ అమర్నాథ్ ఆలోచిస్తూ, ఇందులో భయపడాల్సిందేమీ లేదు, కానీ అజయ్కు ఇంత త్వరగా మెలకువ వస్తుంది అన్న రిజల్ట్ కనిపించలేదు, కానీ మీ వాళ్ళు అమ్మా అని కలవరించారు అని చెబుతున్నారు కాబట్టి ఆలోచించాల్సిన విషయం అంటూ అమర్నాథ్ గారు అంటుంటే, ఏదైనా ఇబ్బందా డాక్టర్ అంటూ భయంగా అడిగాడు సంజయ్. లేదు లేదు, అది మంచి విషయమే, ఆయన ఏ పరిస్థితుల్లో అలా అనగలిగారు అని మనం తెలుసుకోవాలి అంతే. అక్కడ మీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ సమయంలో, అప్పుడు ఏం జరుగుతుంది, ఏ సిచ్యువేషన్లో ఆయన అలా మాట్లాడారు, ఒకవేళ మీ వదిన గారు ఆయనను స్పర్శించి ఏదైనా బాధపడుతుంటే, మీ వదిన గారు బాధతో అజయ్ని ఏదైనా ప్రశ్నిస్తున్నప్పుడా, లేక ఏం జరిగిందో వివరాలు కనుక్కొని మొత్తం చెప్పండి అన్నారు డాక్టర్ అమర్నాథ్. మంచి విషయమే సంజయ్, భయపడకు అని చెబుతుంటే అటు తల్లి, చెల్లి, తన కుటుంబ సభ్యులు, ఇటు అన్నయ్య అందరూ గుర్తుకు వచ్చి ఒక్కసారిగా బాధపడిపోయాడు సంజయ్. సంజయ్, నేను చెప్తున్నాను కదా, మీ అన్నయ్య ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు, కానీ కోమా స్టేజ్ నుండి బయటకు వచ్చే సమయం అనేది మాత్రం చెప్పలేని విషయం. ఇప్పుడు మీ వదిన గారు చెబుతున్న విషయాన్ని బట్టి అది ముందుగానే జరిగే అవకాశం ఉందేమో పరీక్షిద్దాం. ఇది మంచి విషయం, మీరు బాధపడే విషయం మాత్రం కాదు అని డాక్టర్ గారు వివరంగా చెప్పారు. అది కాదు డాక్టర్, నా కుటుంబం మొత్తం ఒక రకంగా అయింది. ఇక్కడ అన్నయ్య ఆయన మాట లేకుండా అలా పడి ఉండడం నేను భరించలేకపోతున్నాను. మేమిద్దరం కలిసి పుట్టాము, కలిసి పెరిగాము. అందుకే అన్నయ్య కోసం నేను కూడా అమ్మని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను. మా ఇద్దరి మధ్య అంత రిలేషన్ ఉంటుంది. అటువంటిది అన్నయ్య అంటూ బాధపడుతున్నాడు సంజయ్. పర్వాలేదు, విషయాన్ని తెలుసుకోండి.
మనసు దృఢపరుచుకోండి. మంచి విషయమే జరుగుతుంది అనిపిస్తుంది అన్నారు డాక్టర్ గారు నవ్వుతూ. అటువంటి సమయంలో డాక్టర్ గారు నవ్విన నవ్వు సంజయ్కి ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. కొండంత అండగా మేముండగా ఎందుకు బాధ అన్నంత సంజయ్ అజయ్ రూమ్ దగ్గరకు వెళ్ళేసరికి అమల అజయ్ పాదాల దగ్గర కూర్చుని ఏడుస్తుంది. పిలువు అజయ్, అమ్మా అని పిలువు, పిలిచావు కదా, మళ్ళీ మౌనంగా ఉంటావెందుకు? డాక్టర్ గారు వచ్చేసరికి దయచేసి మాట్లాడు అజయ్, పిల్లలు డాడీ డాడీ అంటూ బాధపడుతున్నారు అజయ్. ఇంట్లో ఉంటే ఎప్పుడు పిల్లలని భుజాల మీద ఎక్కించుకొని, గుండెల మీద ఎక్కించుకొని, వారికి అన్నం తినిపిస్తూ, ఆటలాడిస్తూ, గార్డెన్లో పరుగులెడుతూ, అత్తయ్య గారి గురించి ఎన్నో మంచి మంచి విషయాలను గొప్పగా చెబుతూ, అసలు నా మాట కూడా మర్చిపోయి పిల్లలతోనే ఉండిపోతావుగా అజయ్. ఎందుకు ఇలా? ఇప్పుడు పిల్లలు ఎలా తట్టుకుంటారు? మీరు ఇలా ఉంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు. పిల్లలు నన్ను అడిగే ప్రశ్నలకు సమాధానం నేను చెప్పలేకపోతున్నాను అజయ్. నేను ఎన్నాళ్ళు భరించను అంటూ ఏడుస్తూ ఉంది అముల్ అమల. ఆ మాటలు వింటున్న సంజయ్కి మనసు తరుక్కుపోయింది. అలాగే బయట నిలబడిపోయాడు. సృజనను పక్కకు పిలిచాడు. డాక్టర్ గారు ఏం జరిగింది అని అడుగుతున్నారు. అన్నయ్య ఎప్పుడు మాట్లాడారు? అంటే ఎటువంటి సిచ్యువేషన్లో మాట్లాడారు? ఆ సమయంలో వదిన ఇలాగే అన్నయ్యతో మాట్లాడిందా? అన్నయ్య చేతులు గాని పట్టుకుందా? ఆయనలో కదలిక వచ్చిందా? అంటూ ఆతృతగా ఎన్నో ప్రశ్నలు వేశాడు సంజయ్. డాక్టర్ గారు అడగమని చెప్పిన విషయాలు. లేదు సంజయ్, నేను అక్క అత్తయ్య గారి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిజంగా మేము బాధపడుతూ ఉన్నాం. ఆ పరిస్థితుల్లో అత్తయ్య గారు అలా జైల్లో ఉండడం ఏమిటి? ఇక్కడ ఈయన ఇలా ఉండడం ఏమిటి అని అక్క బాధపడింది. అలా మేము చాలాసేపు మాట్లాడుకున్నాం. ఇండియాలో మన ఐశ్వర్య నిలయంలోని పరిస్థితుల గురించి. తర్వాత ఉన్నట్టుండి బావగారు అమ్మా అంటూ అన్నారు. నేను విన్నాను సంజయ్ అన్నది సృజన బాధపడుతూ. అంటే అమ్మ గురించి అన్నయ్య దగ్గర మీరిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు అన్నయ్య అలా అమ్మ అని పిలవడం జరిగింది అంటూ ఉండగానే సోని పిల్లల నలుగురిని తీసుకొచ్చింది. మమ్మీ స్కూల్ నుండి వచ్చేటప్పుడు చాక్లెట్లు ఇప్పించమంటే ఇప్పించలేదు సోని ఆంటీ. డాడీ ఎప్పుడు నిద్రలేస్తారు? ఎందుకలా నిద్రపోయే మాత్ర వేసుకున్నారు? మేము అల్లరి చెయ్యము అని చెప్పు మమ్మీ అని బిక్కముఖం పెట్టుకొని అమలతో చెప్పింది మనస్వి. లేదు, బిగ్ డాడీకి ఇంజెక్షన్ చేశారు డాక్టర్ గారు అని వచ్చి రాని మాటలు చెబుతున్నాడు సంజయ్ కొడుకు. సరే సరే కూర్చోండమ్మా అని అంటున్న సృజయ్ సోని ఇక్కడకు ఎందుకు తీసుకొచ్చావు? ఇంటికి తీసుకెళ్ళమని చెప్పానుగా. స్నానం అది చేయించి రెడీ చేయించి కూర్చోబెట్టి చదివించు. డిన్నర్ సంగతి అమ్మ చూసుకుంటుంది అన్నది. లేదు మేడం, హాస్పిటల్కి వెళ్ళాలి, సార్ని చూడాలి అన్నారు. పిల్లలందరూ కూడా మొండిగా అన్నది సోని. అమ్మమ్మ నన్ను తిడుతుంది, అందుకే నేను బిగ్ డాడీకి చెప్పాలి అన్నాను. ఇక్కడికి వచ్చాము అందరము అన్నాడు సంజయ్ కొడుకు. సరే బిగ్ డాడీకి చెప్పి వెళ్ళండి అని లోపలికి పంపించాడు సంజయ్. పిల్లలంతా అజయ్ ఉన్న రూంలోకి వచ్చారు. డాడీ నువ్వెందుకు వేసుకున్నావు మాత్ర? నాకు చాక్లెట్ తీసుకురాలేదు. పార్కు తీసుకెళ్తా అని చెప్పావు. నేను నీ పార్టీ కదూ, అందుకే మమ్మీ నన్ను చూడలేదు అంటున్న బాబు వైపు చూసి పక్కకు తిరిగి ఏడుస్తూ ఉన్నది అమల. లే డాడీ అంటూ బతిమాలినట్లుగా తండ్రిని లేపుతుంది పాప. తల్లి మీద ప్రేమతో కూతురు పేరు మనస్వి అని పెట్టుకున్నాడు అజయ్. సంజయ్ పిల్లలు మాట్లాడుతూ, బిగ్ డాడీ అమ్మమ్మ చాక్లెట్ తింటుంటే మమ్మల్ని తిడుతుంది, నీకు చెప్తాము అని చెబితే భయపడిపోయింది అమ్మమ్మ, అందుకే మీకు చెప్పాలని వచ్చాం అన్నారు అజయ్ కొడుకు. అనుకోకుండా వెళ్ళి అజయ్ గుండెల మీద తలవాల్చుకొని, డాడీ పైకి లేగు డాడీ, పైకి లే, ఇక్కడ బాగోలేదు, మనం ఇంటికి వెళ్దాం, మనము జూకి వెళ్దాము, పార్కు వెళ్దాము, మమ్మీ వాళ్ళు వద్దు, మేము నలుగురం నువ్వు బాబాయ్ వెళ్దాం, ఎప్పటిలాగా ఆడుకుందాం అని అజయ్ కొడుకు చెబుతూ ఉన్నాడు. పిల్లల్ని సంజయ్ బయటకు తీసుకెళ్లాడు బాధగా. సంజయ్ అమర్నాథ్ గారు ఖాళీగా ఉన్నప్పుడు ఆయనను కలిశారు. జరిగిన విషయాలన్నీ వివరంగా చెప్పారు. అరే ఎంత పని జరిగింది, ఇండియాలో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారా మీ అమ్మగారు? అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇలా జరిగిందా? ఒక్కొక్కసారి అంతే సంజయ్, ఓర్చుకోలేని బాధలన్నీ కూడా తల మీద ఎక్కుతాయి. అటువంటప్పుడే గుండె నిబ్బరంగా ఉంచుకోవాలి, ఆలోచనను తెలివిగా ఆలోచించాలి అని ధైర్యం చెప్పారు అమర్నాథ్ గారు. ఇక మీ అన్నయ్య గురించిన విషయం మంచి విషయమే. అయితే మీ అమ్మగారి విషయం మాట్లాడుతున్నప్పుడు ఆయనలో చలనం వస్తుంది అని అర్థమవుతుంది కదా. ఇక నుంచి ప్రయత్నం ఆపకుండా మీ అమ్మగారి గురించి జరిగిపోయిన విషయాలు మీరు కూడా గుర్తు చేయండి. జరుగుతున్న విషయాలు కూడా.
ఆయన ముందు కాసేపు మాట్లాడుతూ ఉండండి. పిల్లల్ని కూడా కాసేపు కూర్చోబెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ మామూలుగా మీ ఇంట్లో ఎలా మాట్లాడుకుంటారో అలా సరదాగా మాట్లాడండి. ఇలా అసలు ఏమాత్రం స్పృహ లేకపోతే భయపడాలి. ఇప్పుడు అమ్మ అనడం అనేది ఈ కేసులో సంతోషించదగ్గ మార్పు. మార్పున్నప్పుడు మనం ప్రయత్నించవచ్చు. త్వరలోనే మీ అన్నయ్యకు మెలకువ రావచ్చు అని డాక్టర్ గారు చెప్పడంతో ఆనందంగా చూశాడు సంజయ్. మరి అక్కడ ఇండియాలో అని అడిగిన డాక్టర్ గారి ప్రశ్నలకు సరైన వారు ఉన్నారు డాక్టర్. ఇబ్బంది లేదు. కానీ అన్నయ్యకు మెలకువ రావాల్సిన అవసరం ఉంది. ఆయన తెలివితేటలు వేరుగా ఉంటాయి. సమస్య వస్తే వెంటనే దాన్ని సాల్వ్ చేసే తత్వం ఉంటుంది. చిన్నప్పటి నుంచి అన్నయ్య తెలివితేటలు సమస్యను ఛేదించేలాగా ఉంటాయి అని అమ్మ సంతోషపడుతూ ఉండేవారు. ఆయనకున్న ఆ తెలివి నాకు లేదని చెప్పాలి సార్ అన్నాడు సంజయ్. అమర్నాథ్ నవ్వుతూ, కవల పిల్లల్లో అంతే సంజయ్. ఒకరికి ఉన్న తెలివి మరొకరు నేర్చుకోవడానికి కూడా ఇష్టపడరు. వారిద్దరూ కూడా ఎప్పుడూ కలిస్తే కలిసే ఉండాలి అనుకునే తత్వం ఉన్న వారిలో అలాంటి అలవాట్లుంటాయి. అదే మీలో కూడా ఉంది. అంతేకాని మీలో తెలియని తత్వం అయితే లేదు. మీ అన్న మీరు వేరు కాదు అన్న భావాలే ఎక్కువ ఉన్నాయి అంటున్నారు అమర్నాథ్. మంగళగిరి ప్రాంతంలో మారుమూలగా ఉన్న ఇళ్లల్లో బామ్మగారి ఇంటికి వచ్చాడు వెంకట్ ఫ్రెండు రాజు. వెంకట్ దూరంగా ఉండి గమనిస్తున్నాడు. మరొక వ్యక్తిని కూడా మోహన్ రావు ఇంటి విషయాలు గమనించమని ఎప్పుడో సిద్ధం చేశారు. ఇంత పొద్దున్నే ఎవరు వచ్చింది అంటూ విసుక్కుంటూ బయటకి వచ్చారు బామ్మగారు. రాజు పుస్తకాలు పెన్ను తీసుకొని, చూడండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఎవరెవరు ఏంటో చెప్పండి అన్నాడు గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుండి వచ్చే వ్యక్తులలా హడావిడిగా నటిస్తూ. ఇదిగో అబ్బాయి, అసలు ఎప్పుడూ కలలోకి భగవంతుడు రానే రాడు. ఆ వైకుంఠనాథుడు ఏదో కలలోకొచ్చాడు అని హాయిగా ఆ తండ్రిని చూడాలి అనుకుని గుడి తలుపులు తెరుచుకుంటూ ఉన్నాయి. చూద్దాం కదా అనుకునేలోపు వచ్చి తలుపుని దబదబా కొట్టావు. ఏమిటా పద్ధతి? అయినా ఇంత ఉదయాన్నే జనాభా ఎంతమంది ఉన్నారో ఎందుకు మీకు అన్నది బామ్మగారు కోపంగా. చూడండమ్మా, మాకు ఇది వృత్తి. మమ్మల్ని ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళాలి. మా కూడు కోసం కదూ తల్లి. వాళ్ళు అర్ధరాత్రి వెళ్ళి సర్వే చేయమన్నా చెయ్యాలి, తప్పదు మేము అంటున్న రాజు మాటలకు నవ్వేసింది బామ్మగారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.